హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మా వారి పుట్టినరోజు. మీరందరూ కూడా తప్పకుండా విషెస్ అయితే తెలియజేయండి. అలాగే ఈరోజైతే నేను చెప్పబోయే సినిమా ఏంటంటే, నాకు ఒక మంచి అద్భుతమైన సినిమా గుర్తొచ్చిందండి ఈరోజు. నేను ఈ మధ్యలో చూడలేదు కానీ చాలా రోజులైంది చూసి. ఆ సినిమా వచ్చేసి మిథునం అండి. చాలా బాగుంది కదా ఆ సినిమాలో. బాలసుబ్రహ్మణ్యం గారు అలాగే లక్ష్మి గారు ఎంత బాగా యాక్ట్ చేశారంటే అసలు ఆ సినిమా అయితే నేను థియేటర్లో మిస్ అయినందుకైతే చాలా ఫీల్ అయ్యానంటే, టీవీలో చూసి ఒకసారి నేను ఎందుకు మిస్ అయ్యాను ఈ సినిమా, ఇంత మంచి సినిమాని. అసలు భార్యాభర్తలు అంటే ఎలా ఉండాలి ఏంటి అనేది ఆ సినిమాలో చాలా చక్కగా చూపించారండి. అలాగే ఇంకా లాస్ట్లో అంటే మన బాధ్యతలన్నీ తీరిపోయిన తర్వాత మనం లాస్ట్ జీవితం మన సొంత ఊర్లో కానీ ఆ విధంగా ప్లేస్ అదంతా కూడా మనకు మన సొంత ఊర్లోనే మన పల్లెటూరులోనే దొరుకుతుందండి. అట్లా ఆ విధంగా జీవించాలంటే మాత్రం అది చాలా బాగా నచ్చింది. ఆ ప్లేస్ కానీ అదంతా చాలా మనశ్శాంతిగా చాలా బాగుంటుంది కదా. హస్బెండ్ వైఫ్ అన్ని బాధ్యతలు అయిపోయిన తర్వాత అన్నీ కష్ట సుఖాలు పంచుకొని వాళ్ళు ఎంతో జీవితాన్ని చూసింటారు. ఇంకా చివరి దశలో ఒకరి కోసం ఒకరు జీవించే విధానం, ఆ కోప్పడ్డడం, జోక్స్ వేసుకోవడం ఒకరి మీద ఒకరు, అది చాలా బాగుందండి. అసలు చాలా న్యాచురల్గా ఉంది యాక్టింగ్. బాలసుబ్రహ్మణ్యం గారు ఒక పాటలే కాదు, ఆయన యాక్టింగ్ కూడా ఎంత బాగా చేస్తారండి. ఆయన ఇంతకుముందు కూడా చాలా సినిమాల్లో చేశారు, కానీ ఆ క్యారెక్టర్స్ అన్నీ ఒక ఎత్తు అయితే ఈ మిథునం సినిమాలో ఆయన చేసిన క్యారెక్టర్ అనేది నిజంగా అందులో ఒక డైలాగ్ ఉంటుంది కదండి, అద్భుత అని, అదే విధంగా ఉంటుందండి. చాలా భోజన ప్రియులు, అందులో అన్ని ఫుడ్ గురించి అలా ఆయనకు ఇవి కావాలి అవి కావాలి, ఇలా చేస్తే రుచిగా ఉంటుంది, కరివేపాకు కూడా అలా చెట్టు మీద నుంచి అలా వచ్చి చారులో వేసేయాలంట, అదే అవన్నీ కూడా చాలా బాగుంటాయండి. అవన్నీ కూడా మా హస్బెండ్కి దగ్గరగా ఉందన్నమాట క్యారెక్టరు. ఆయన కూడా ఎంత కష్టపడ్డా సరే ఆ తిండి కోసమే కదా అని చెప్తూ ఉంటారనమాట. ఆ తిండి ఏదో రుచిగా తినాలి, కొంచెం తిన్నా రుచిగా తినాలి అని చెప్తుంటారు. కోటి విద్యలు కూటి కొరకే కదా అని ఆ సినిమా చూస్తే నిజంగా మా ఇద్దరి లైఫే గుర్తొస్తుందండి. ఫ్యూచర్లో మనం ఇలాగే ఉంటామేమో అనిపిస్తుంది. మా హస్బెండ్ క్యారెక్టర్ అయితే సేమ్ అంతే అండి. ఆయనకు డైలీ పచ్చడి అన్నం అయినా సరే బాగా చేసి పెట్టాలి. అట్లా మన మన తెలుగువారి వంటలన్నా మన తెలుగు భోజనం అన్నా అంత ఇష్టం అనమాట. సినిమా చాలామందికి తెలిసే ఉంటుంది కదండి, ఎవరైనా చూడకుండా ఉంటే మిథునం సినిమా అయితే చూడండి. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మనకు, చాలా నవ్వుకుంటాం కూడా. వాళ్ళిద్దరు యాక్టింగ్ అయితే చాలా బాగుంటుందండి. ఒకరి మీద ఒకరు జోక్స్ వేసుకుంటూ ఉంటారు, కష్ట సుఖాలు. అప్పుడు పెళ్లి చూపులు ఇలా జరిగాయి, నాకు ఆ సంబంధం వచ్చింది, నీకు ఈ సంబంధం వచ్చింది అని చెప్తూ ఉంటారనమాట. అవన్నీ కూడా చాలా బాగుంటాయండి అసలు. ఆయన చివర్లో బాలసుబ్రహ్మణ్యం గారు చనిపోవడం, బతికి ఉన్నప్పుడు ఇద్దరు చాలా సరదాగా మాట్లాడుకుంటూ కొట్లాడుకుంటూ అట్లా ఉంటారు. ఆయన చనిపోయిన తర్వాత ఆవిడ ఫీల్ అవుతూ ఉంటారు. ఆ సన్నివేశం కూడా చాలా బాగుంటుందండి. అలాంటి జీవితం అందరికీ కూడా దొరకదేమో. అంత లాస్ట్ స్టేజ్లో అంత ప్రశాంతమైన జీవితం గడపాలన్నా కూడా చాలా అదృష్టం ఉండాలి. చాలామందికి ఏంటంటే లాస్ట్ స్టేజ్కి వచ్చేసరికి ఇంకా కష్టాలు అయితే తీరకుండా అలాగే ఉంటాయండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అవి సాల్వ్ కావు అసలు. చివరి ప్రాణం పోయే వరకు అయితే ఇంకా కష్టాలు పడుతూనే ఉంటారండి కుటుంబం కోసం అయితే. ఆ సమస్యలు అనేవి ఎప్పటికీ తీరవు. అలాంటి ప్రశాంతమైన ఒక చిన్న ఇల్లు, పెద్ద బంగ్లానే అవసరం లేదు, ఒక చిన్న తోటలో ఒక చిన్న ఇల్లు కట్టుకొని ఆ మొక్కలు పెంచుకొని ఒక ఆవు దూడ అవి ఎంత బాగుంటాయి అసలు. నిజంగా మనం ఇప్పుడే అలాంటి లైఫ్ అనుభవిస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. మనం సంపాదన కోసం ఎంత పరుగులు పెడతా ఉన్నాము, వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళేది ఏమీ లేదు మనకని. జీవితంలో మనశ్శాంతి అనేది లేకుండా చాలామంది ఉన్నారండి. ఎప్పుడు డబ్బు డబ్బు, ఇంకా డబ్బు సంపాదన, ఆ ఇల్లు కొనాలి, మనం ఒక చిన్న ఇల్లు కట్టుకున్నా లేదు ఇంతకంటే పెద్ద ఇల్లు కట్టుకోవాలి. మనిషి ఆశకు అనేది అంతం అనేది లేకుండా పోతుంది కదా. కానీ మా వరకు అయితే మాకు అలాంటి జీవితమే ఇష్టం అండి. అందుకోసమనే మేము మా విలేజ్లో కూడా అలాంటి ఇల్లు అయితే ఏర్పాటు చేసుకున్నామండి. ఫ్యూచర్లో మనం రిటైర్డ్ అయిన తర్వాత పిల్లల బాధ్యతలన్నీ అయిపోయిన తర్వాత ఎప్పటికైనా సరే వెళ్ళి మనం అక్కడే జీవించాలి కాబట్టి మేము ఇప్పటి నుంచే ప్లాన్ తోటి అక్కడైతే మళ్ళీ మేము ఇల్లు అయితే ఏర్పాటు చేసుకున్నాము. అప్పుడు అక్కడ ఇల్లు అయితే ఏర్పాటు చేసుకున్నామండి. అత్తయ్య మామయ్య ఉన్నప్పుడు ఇల్లు కట్టించారనమాట, ఆల్రెడీ ఉన్నది. దాన్నే మేము కొంచెం రెనోవేషన్ చేసుకొని నెక్స్ట్ వచ్చేసి మొక్కలు అవి నాటిచ్చేది ఉందండి. సేమ్ అలాంటి జీవితమే గడపాలని నాకు ఆశ అయితే ఉంది. ఇంకా ఆశ ఇంకా దేవుడి నిర్ణయం అండి. మనం మనకైతే ఆశలు ఎన్నో ఉంటాయి కానీ అన్నీ అయితే మనకు నెరవేరవు కదా. నేనైతే దేవుడిని అయితే ఎప్పుడు ఏది కోరుకోలేదండి, అందరూ బాగుండాలని కోరుకుంటానండి. నాకు ఈ చిన్న ఆశ అయితే కలిగింది చివరి దశలో అలాంటి ఒక మంచి జీవితాన్ని, ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని ఉంది నాకు, మా హస్బెండ్కి అయితే. ఆ కోరిక అయితే నెరవేరుతుందో లేదో చూడాలి. మీరైతే మిథునం సినిమా తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది.
నేను మిస్ అయినందుకైతే చాలా ఫీల్ అయ్యానండి. మా వారి రాశి కూడా మిథునం అనమాట. అసలు భార్యాభర్తలకు సంబంధించి ఉంటుంది కదా రాశి కూడా. చాలా చాలా బాగుంటుందండి సినిమా అయితే మాత్రం. చాలా అద్భుతమైన సినిమా తీశారండి. అందులో శివుడికి పాట ఉంది కదా, ఆట గదరా శివ అనే ఆ పాట అసలు ఎంత ఎమోషనల్గా ఎంత బాగా అనిపిస్తుందండి. అన్నీ కూడా ఆ శివయ్య లీలలే. మనం ఆయన ఎలా ఆడిస్తే అలా ఆడే బొమ్మలేమేనండి. ఇంకా మన చేతుల్లో అయితే ఏమీ లేదు. మనకి ఎన్నో కోరికలు ఉంటాయి, అందులో కొన్ని నెరవేరుతాయి, కొన్ని నెరవేరవు. మనకి ఇంతే ప్రాప్తమని అనుకుంటాము. మాకైతే వేరే ఆశలు ఏమీ లేవండి. మాకు అవి నాకు లేవు, ఆ డబ్బులు ఇవ్వు, ఆస్తులు ఇవ్వు, ఇలాంటివి అయితే ఏమీ లేవు. మేము ఉన్న దాంట్లో ప్రశాంతంగా ఉంటున్నాము. మనకు ఎంత అవసరమో అంత అయితే ఉందండి. అత్యాశ అయితే ఏమీ లేదు. లాస్ట్లో మేము లాస్ట్లో అయితే మేము అలాంటి జీవితం అయితే గడపాలనుకున్నాము. మా జీవితానికి దగ్గరగా ఉండే సినిమా అంటే అది మిథునం అనే సినిమా. అలాంటి జీవితమే మాకు ఇష్టము. మీరు కూడా తప్పకుండా ఈ సినిమా అయితే చూడండి. మీలో ఎంతమందికి ఇలా ఉంటే ఇష్టమో చెప్పండి. మరొకసారి మా వారికి అయితే హ్యాపీ బర్త్డే విషెస్ చెప్తున్నాను. మీరు కూడా మా హస్బెండ్కి అయితే విషెస్ చెప్పండి.